చిత్తూరు జిల్లా కుప్పంలో YCP కార్యకర్త రాజేంద్ర సెల్ఫీ వీడియో వైరల్ గా మారింది. కుప్పంలో నీతి నిజాయితీగా ఉన్న YCP కార్యకర్తలు ధైర్యంగా ఊళ్లలో తిరుగుతున్నామని, అక్రమాలు అన్యాయాలు చేసిన రెస్కో చైర్మన్ సెంధిల్ పరారయ్యాడని వీడియోలో పేర్కొనడం కుప్పంలో హాట్ టాపిక్ గా మారింది. అధికారంలో ఉన్నప్పుడు అవినీతి ద్వారా కోట్లు కూడగట్టుకోవడం మినహా కార్యకర్తలకు ఏం చేయకపోవడంతోనే ఈ పరిస్థితి దాపురించిందని రాజేంద్ర నిప్పులాంటి నిజాలను వీడియో సందేశంలో పేర్కొన్నాడు. కుప్పంలో ప్రధాన YCP నాయకులు ఊరు వదిలి పారిపోతే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది.
నేనుండా ఏ తప్పు చేయలే. నన్ను ఎవరన్నా మాట్లాడరా టీడీపీ వాళ్ళు? నా మీద గొడవకు వచ్చిరా? నా ఇంటి ముందు పటాసు కూడా కాల్చలేదు. న్యాయం అంటే అట్లుండాల, అది లెక్కాచారం. ఏం మనుషులు మీరు? అనవసరంగా చేసిన మొత్తం స్టేట్ మొత్తము నమ్ముకున్న కార్యకర్తలు ముంచేసిన ఆ కొడుకులు మీరు బాగా సంపాదించుకొని మీరు మీరు బయట మేము మాత్రం ఇక్కడ కూర్చొని అవమానం పాలయ్యి మేము ఆడిపోవాలరా, మా దగ్గర డబ్బులు లేదురా, మేము ఎవరిని ముంచేది, మేము ఏం మోసం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. మమ్మల్ని మీరు ఎక్కడ పోతారా? యారా ఉండరు మీరు ఇప్పుడు? ఏ రూలింగ్ ఉన్నప్పుడు తినేది మీరురా, మేము రూపాయి ముట్టలేదురా. నేను జగనన్న పార్టీనే తెలుసు అందరికీను. నన్ను ఎవరు మాట్లాడలేదే, నన్నేమనలేదే, నా బండి ఆపలేదే, నన్ను గొడవ పెట్టలేదు. ఎందుకు తెలుసునా? నిజాయితీగా ఉన్నాను కాబట్టి, నీతి ఉన్నాను కాబట్టి. మీలాగా బ్యాగులు సిద్ధలే మేము. చచ్చిపోరా, ఏమైపోతుంది? ఉండి ఉండు ఒక లీడర్ పరిగెత్తి పొడిచి కార్యకర్త కూడా లేడా?